హాయ్ అండి, బనానా చిప్స్ తయారీ విధానం చూద్దాము. ముందుగా పచ్చి అరటికాయలు తీసుకోండి. కూర అరటికాయలు తీసుకోవచ్చు, అరటిపండుకు సంబంధించిన అరటికాయలు కూడా తీసుకోవచ్చు. ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా గ్రీన్ కలర్ లేయర్ మొత్తం ఇలా చాకుతో ముందు ఘాటు పెట్టి తర్వాత చేత్తో ఒలిచేసుకోండి. ఇలా మొత్తం ఒలిచిన తర్వాత కొద్దిగా ఉప్పు నీటిలో వేసి ఇలా మొత్తం అన్నీ ఇలా చేసుకోండి. ఇప్పుడు ఒక్కో అరటికాయ తీసుకొని కుదిరితే స్లైసెస్ కట్ చేసేది ఉంటే దాంతో కట్ చేయండి, లేదు అంటే ఇలాగా ఒక్కొక్క అరటికాయ తీసుకొని స్లైసెస్లా కట్ చేసుకోండి. ఇలా ఎప్పటికప్పుడు చిప్స్ వేపేటప్పుడే ఫ్రెష్గా వేసుకోవాలి. ఈ కట్ చేసిన తర్వాత ఈలోపు మనం నూనె వేడైందో లేదో చూసుకోండి. కొద్దిగా నూనె వేడైన తర్వాత వేపుకోవడానికి ఈజీగా ఉన్నప్పుడు వేయండి. మొత్తం ఇలా ఫ్రెష్గా ఒక్కొక్క అరటికాయ తీసుకొని కట్ చేసి కొంచెం కొంచెంగా వేసేయండి. నూనెకి సరిపడా వేయండి, ఎక్కువ వేయొద్దు, అంటుకుపోతాయి. సింగిల్ సింగిల్గా విడదీసి విడదీసే వేయండి. మొత్తం ఇవన్నీ ఇలా గుప్పిడితో వేసేస్తే మొత్తం విడవండి. ఇది బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేపి ఇవన్నీ పక్కకు తీసేసుకోండి. ఇవన్నీ ఒక బాక్స్లో వేసానండి. ఇందులో కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం వేసుకోండి. ఒకవేళ మీరు మసాలా కూడా వేసుకోవాలనుకుంటే కొద్దిగా మసాలా కూడా వేసుకోవచ్చు. మసాలా ఆప్షనల్ ఆప్షనల్ అండి. ఇప్పుడు మూత పెట్టి ఇలా బాక్స్ని వీడియోలో చూపించిన విధంగా కదపండి. అంతే అండి. మీరు బయట బోల్డు డబ్బులు పెట్టి కొనుక్కునే కన్నా ఈ చిప్స్ చాలా మీరు కొనుక్కున్న టేస్ట్లోనే వస్తాయి. చాలా టేస్ట్గా ఉంటాయి, పిల్లలకి చాలా మంచిది. అందరూ దయచేసి పెట్టండి. Thank you for watching.